Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. మనం అయితే మదనపల్లి ఆఫీస్ కాడ ఉన్నాము. నైట్ అయితే వర్షం కురుస్తుంది, చూపిస్తే చూడండి మీకు. ఎందుకంటే ఇక్కడ నైటు వర్షం పడుతుంది, పొద్దున్నే బాగానే ఉంటుంది. అందువల్ల మనకైతే లోడింగ్ అయితే కొంచెం తక్కువగా ఉంది. ఎందుకంటే వర్షానికి టమాటాలు అయితే కొయ్యరు కొయ్యరు కాబట్టి మనమైతే <clears throat> load కోసం ఎదురు చూస్తూ ఉండాలి. వర్షం చూపిస్తే చూడండి మీకు. చూసారా, మెరుపులు, ఉరుములు, వర్షం బాగా పడుతుంది చూడండి. ఇదిగోండి, మన బండిలో అయితే ఎర్ర బురద ఉంది. ఆ ఎర్ర బురద అయితే పోయింది ప్రస్తుతానికి. వర్షం చూసారా, బాగా అయితే కురుస్తూనే ఉంది వర్షం. చూడండి ఒకసారి. వర్షానికి మా డ్రైవర్లు అక్కడైతే చూడండి, వాటర్ పట్టుకోవడానికి అక్కడ రేకుల మీద పడ్డ వాటర్కి అయితే దానికోసం చూస్తూ ఉన్నారు. ఆ రేకుల కింద పడ్డ వాటర్ ఏమో బకెట్లో పడుతుంది కాబట్టి అవి పొద్దున్నే అంట్లు తోమడానికి అయితే యూజ్ చేస్తారు. చూడండి ఒకసారి, వర్షం అయితే బాగానే పడుతుంది. రేపు పొద్దున్న మరి లోడింగ్ పరిస్థితి ఏంటో మనకైతే తెలీదు. ఆ లోడింగ్ పరిస్థితి గురించి చెప్తారు రేపు పొద్దున్న మీకు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. జై డ్రైవర్.